హాయ్ అండి, ఇదైతే కనుమ రోజు మార్నింగ్ అనమాట. ముందు రోజు కొత్తపేట వెళ్ళొచ్చి లేట్ నైట్ అయిపోయిందండి. బట్టలన్నీ మడత పెట్టేసి మార్నింగ్ అయితే వంట వాళ్ళు అయితే వచ్చేసారు. కనుమ రోజు అయితే ఫుల్ నాన్ వెజ్ ఉంటుంది కదా, చికెన్ కర్రీ, మటన్ కర్రీ, అలాగే ఫిష్ కర్రీ కూడా వండారు. ఇవన్నీ చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే తీసాను, ఎక్కువ అయితే తీయలేదన్నమాట.
ఏ అందరూ హాయ్ చెప్పండి. ఏ అందరూ హాయ్ చెప్పండి. డాలీ, శ్వేత అందరూ హాయ్ చెప్పండి.
హ్యాపీ కనుమ అందరికి.
క్లిక్ అయితే వాడు ఆర్డర్ తీసుకుని స్టార్ట్ అయ్యాడంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఇక్కడికి ఇంటికి వస్తాడు. మరి ఓకే ఫోన్ ఓపెన్ చేసి చూడాల్సిన అవసరం లేదు, ఇక్కడే తెలుసుకుంటాడు జొమాటో ఆర్డర్
హ్యాపీ కనుమ.
కాల్ వచ్చినా కానీ అదే ట్యూన్ వస్తుంది. కాల్ వచ్చి
హాయ్ లక్కీ, అలా బెంగ వచ్చేసింది అప్పుడే మాకు.
ఇంకేమన్నా ప్రస్తుతం
హాయ్ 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 హాయ్. అందరం రెడీ అయ్యాము. ఇప్పుడు మనం ఎక్కడికని ఎక్కడికి వెళ్తున్నాం?
తీర్థానికి బనన్య డబ్బులు ఇస్తే బాగుండు, వంద రూపాయలు.
వంద రూపాయలు. సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. అది నీ తప్పు. రక్షిత నమ్ము రక్షిత
నమ్ము రక్షిత, మిమ్మల్ని పిలవలేకపోతున్నామమ్మ బాబు.
ఒరే అలాగొచ్చారో ఏరో తవరి వేసినట్టు నుంచి.
ఏదో
హాయ్.
ఇంకో మీకు ఒక నేమ్ పెట్టింది ఈ కార్కి, దానికి మా ఎక్స్ట్రాడినరీ ఎక్స్ట్రాడినరీ టీమ్ లీడర్.
నా బొమ్మ బయట కూర్చున్నాడా?
రే బయట నుంచోమన్నా.
ఆయనకి ఆత్రం ఎక్కువైపోతుంది. కనుమ రోజు మార్నింగ్ అంతా నాన్ వెజ్ ఐటమ్స్ అయ్యి కదా, వంట అయ్యి భోజనాలు అయ్యి కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఈవినింగ్ ఫైవ్ థర్టీ ఆ టైంకి అయితే తీర్థానికి అయితే బయలుదేరాం అనమాట. ఎవ్రీ ఇయర్ వెళ్ళేదైనా సరదాగా ఒక పది మంది కలిసి వెళ్ళినప్పుడు ఆ ఫీల్ వేరు కదా. మనం తీర్థంలో ఏం కొనుక్కున్నా కొనుక్కోపోయినా అలా చూసి రావడం మా అందరికీ సరదా అనమాట.
ఫైవ్ థర్టీ ఆ టైంకి అయితే బయలుదేరి మళ్ళీ ఈవినింగ్ ఎయిట్ అయింది ఇంటికి వచ్చేసరికి. ఫిఫ్టీన్ మెంబర్స్ అయితే కలిసి వెళ్ళామా. ఒక్కళ్ళు కూడా తీర్థంలో కొన్న మంచి వస్తువు కానీ పెద్ద వస్తువు కానీ ఏమీ లేదు. అలా చూసి రావడానికి అయితే వెళ్ళాం అనమాట. ఏదైనా నలుగురు కలిసి వెళ్ళి చూసినప్పుడు ఆ ఫీల్ అయ్యి వేరేగా ఉంటుంది కదా. మా వాళ్ళకి తీర్థంలోకి వెళ్ళంగానే బజ్జీల బండిని చూసి అయితే ఆకలి అయితే వేసేసింది. మా అబ్బాయికి బజ్జీ మిక్చర్ అంటే చాలా ఇష్టం. అలాగే మా డాలీ వాళ్ళందరికీ హైదరాబాద్లో చల్లపునుగులు అయితే పెద్దగా అమ్మరనమాట. ఇక్కడికి వచ్చినప్పుడు కంపల్సరీ పిల్లలు అయితే చల్లపునుగులు తినడానికి అయితే ఇష్టపడతారు. ఫుల్గా చల్ల పునుగులు బజ్జీ మిక్చర్ అయితే తినేసి మళ్ళీ తీర్థంలో నడవడానికి అయితే సిద్ధపడిపోయాము. మా వాడికి చికెన్ బిర్యానీ బజ్జీ మిక్చర్ పక్క పక్కన పెట్టి ఏది ఇష్టం రా అంటే బజ్జీ మిక్చరే ముందు తీసుకుంటాడు అనమాట. అంత ఇష్టం వాడికి. శివకోడు ముసలమ్మ తల్లి తీర్థం చాలా ఫేమస్ కదా. ఎవ్రీ ఇయర్ కూడా చాలా వెరైటీస్ అయితే పెడతారు.
ఇదైతే ముక్కనుమ రోజు అండి. ముక్కనుమ రోజు మా వాడికి హాలిడేస్ అయిపోయినాయి కదా, హాస్టల్లో జాయిన్ చేయడానికి అయితే వెళ్ళిపోతున్నాము. వాళ్ళ పెద్దనాన్న ప ఆశీర్వాదాలు, అందరి ఆశీర్వాదాలు తీర్చుకున్నాడు. ఇగో ఒక్కరిని దింపడానికి మూడు కార్ల మీద జనం వచ్చారని వాళ్ళ హాస్టలర్స్ అందరూ కూడా చాలా నవ్వుకున్నారు. తర్వాత వాడిని డ్రాప్ చేసేసిన తర్వాత మేమందరం వస్తూ వస్తూ వాడపల్లి వెళ్దాం అనుకున్నాము. వాడపల్లి టెంపుల్ క్లోజింగ్ టైం ఉంటుందనేసి ఈలోపు లంచ్ టైం అయిపోయింది అనేసి రాజమండ్రి శ్రీకన్యాలో అయితే లంచ్ కంప్లీట్ చేసామన్నమాట. అందరం కలిసి వెళ్ళాం కదా, చాలా అంటే ఫస్ట్ టైం అనమాట మేము అందరం రెస్టారెంట్కి వెళ్ళి కలిసి భోంచేయడం చాలా ఫన్నీగా అనిపించింది. అక్కడ క్లిప్పింగ్స్ కూడా చాలా ఫొటోస్ అయితే, వీడియోస్ అయితే, రీల్స్ అయితే చాలా తీసుకున్నాము. నేను పోస్ట్ చేశానో లేదో తెలియదు కానీ మా తోటికోడలు కూడా తీసింది. లంచ్ చేస్తున్నప్పుడు అయితే సగం మంది వెజిటేరియన్స్, సగం మంది నాన్ వెజిటేరియన్స్ ఉన్నాం అనమాట. ఎదురెదురుగా కూర్చుని భోజనం చేయడం, బంతి భోజనం తిన్నట్టు జోక్స్ చేసుకుంటూ ఫ్యామిలీ టైం అంతా ఇక్కడ అయితే బాగా అనిపించింది మాకు. జోక్స్ చేసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేసేసరికి ఇంచుమించు వన్ అండ్ హాఫ్ అవర్ అయితే అక్కడే రెస్టారెంట్లోనే అయిపోయిందండి. అన్ని టైంలోని ఇటువంటి టైం రాదు కదా, ఎందుకంటే పిల్లలకి హాలిడేస్ కుదరవు, లేదంటే పెద్దవాళ్ళకు కుదరకపోవడం, ఒకళ్ళు వస్తే ఒకళ్ళు రాకపోవడం అలా ఉంటుంది కదా. అలా ఏమీ జరగకుండా అందరూ కలిసి ఎంజాయ్ ఫుడ్ ఎంజాయ్ చేయడం అన్నది చాలా పెద్ద విషయం ఇప్పటి రోజుల్లో అయితే.
పె- పెళ్ళిళ్ళలో తీస్తారు చూడు.
సరదాగా మేమైతే చాలా అంటే చాలా ఫన్నీగా
డాడీ ఈరోజు పెరుగు పచ్చడి వేసుకుందాం రండి.
చేయొచ్చు నీకు ఒప్పుకుంటు. నిజం, మనం ఎన్ని ప్లాన్స్ వేసుకోలేదు కదా, అనుకోని ప్లాన్స్ అన్నీ అయినాయి ఇవాళ.
అనుకోని అనుకుంది అన్నీ మొత్తం అనుకో. పాండురంగ స్వామి గుడి చూస్తున్నాం ఇప్పుడు.
లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత గోదావరి గట్టు దగ్గర అయితే చాలా రీల్స్, షార్ట్స్ అయితే తీసుకున్నాము. కాసేపు వన్ అండ్ హాఫ్ అవర్ పైన అక్కడ సేద తీరాం అనమాట. పిల్లలందరూ కూడా చాలా ఎంజాయ్ చేశారండి. మా అబ్బాయిని పాపం ముందే హాస్టల్ అప్ చెప్పడం వల్ల ఇవన్నీ చూడలేకపోయాడు. అంటే ఇవన్నీ ఎప్పుడూ చూస్తాము, కానీ నలుగురితో కలిసి చూసినప్పుడు ఆ ఫీల్ వేరు కదా. మేము అందరూ ఇక్కడ కూర్చుని చాలా అంటే అప్పుడు ట్రెండింగ్లో ఉన్న రీల్స్ అన్నీ కూడా చాలా ట్రై చేసాము, కానీ అవన్నీ పోస్ట్ చేయలేదు. మా ఫ మాకు గుర్తుగా ఫన్నీ మూమెంట్స్గా ఉండిపోయే వాటిని అయితే చూసుకుని అయితే ఉంచుకున్నాము. అక్కడి నుంచి అయితే రాజమండ్రి నుంచి బయలుదేరిపోయి వా వాడపల్లి
ఏమైంది? ఇటు రా బాబాయ్, బాబాయ్ ఇక్కడ నుంచోండి, డాడీ పక్కన నుంచి ఫోటో వస్తుంది. బాబాయ్ మరి
దా దా రండి. ఆ.
సబ్స్క్రైబ్ చేయమేమో, సబ్స్క్రైబ్.
ప్లీజ్ సబ్స్క్రైబ్ అని చెప్తాం.
రాజమండ్రి నుంచి వస్తూ ధవళేశ్వరం నుంచి బొబ్బర్లంక రోడ్లోంచి అయితే వాడపల్లి దగ్గర అనేసి ఆ రోడ్లోంచి అయితే వచ్చామండి. ఆ రోడ్డు కూడా గ్రీనరీగా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా అంటే ఇది కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే ధవళేశ్వరం నుంచి బొబ్బర్లంక దారి అయితే చాలా బాగుంటుంది వాడపల్లి రావడానికి. అలా కూడా ట్రై చేయండి. ఓన్ వెహికల్ అయితే బాగుంటుంది ఎక్కడ పడితే అక్కడ ఆగడానికి. ఈ రోడ్లో రామ్ చరణ్ గేమ్ చేంజర్ కూడా షూటింగ్ తీశారని అప్పుడు పేపర్లో అయితే చదివాను. ఆ రోడ్లో ఏ ఊర్లోనైతే తెలియదు, కానీ ఆ రోడ్ అంటే అంత గ్రీనరీగా చాలా బాగుంటుంది. వాయిస్ ఓవరు చాలా కంగారుగా చెప్పేస్తున్నాను, ఎందుకంటే నేను మా మామయ్య వాళ్ళ పెళ్ళి అబ్బాయి వాళ్ళ పెళ్ళి హడావుల్లో అయితే ఉన్నాను. ఇంకా ఈ వీడియోస్ ఇలాగే దగ్గర ఉంచుకుంటే ఇంకా ఆ వీడియోస్ లేట్ అయిపోతాయని తొందర తొందరగా చెప్పేస్తున్నాను అనమాట.
ఇప్పటికీ కూడా నా గొంతు పూర్తిగా అయితే రాలేదు, చాలా బొంగురుగా అయితే వస్తుంది. ఫైనల్లీ వాడపల్లి అయితే రీచ్ అయిపోయాము. అక్కడి నుంచి ఇంటికి వెళ్ళేసరికి నైన్ అయిందనమాట. అంటే ఇక్కడ గుడిలో దర్శనం చేసుకుని ఇంటికి వెళ్ళేసరికి నైన్ అయింది. అంటే మార్నింగ్ నైన్కి బయలుదేరిన వాళ్ళు మళ్ళీ ఈవినింగ్ నైన్కి వెళ్ళాం అనమాట. ట్వెల్వ్ అవర్స్ పాటు అలా తిరుగుతూనే ఉన్నాం. అలా ఇంటికి వెళ్ళి మళ్ళీ తెల్లారేసరికి మా బావగారు వాళ్ళు అయితే తిరుగు ప్రయాణం అయితే చేశారండి.
Bye bye
వాళ్ళందరికీ బాయ్ బాయ్ చెప్పి మళ్ళీ సంవత్సరం పొంగల్కి కూడా రమ్మని చెప్పారు అందరూ.
బాయ్.
మళ్ళీ అప్పుడు కలుసుకుందామని ముందుగానే ప్లాన్ అనమాట.